హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది వరి పంట. ఈ వరి పంట ఇప్పటికి వేసి మేము 50 రోజులైంది. అంటే మీరు ఒకసారి గమనించినట్లయితే ఈ వరి పంట మొత్తం వెన్ను అనేది మొత్తం వచ్చేసింది. ఈ వెన్ను కూడా అంటే 4 కర్రల కంటే ఎక్కువ లేదనమాట. అంటే ఎందువలనంటే మేము ఈ వరి వేసి సెప్టెంబర్ నెలలో వేసామంటే టయానికి వేయలేదనమాట. అందువల్ల ఈ వెన్ను కూడా అంటే గంట కూడా తక్కువ కట్టింది. అందువల్ల ఈ వెన్ను కూడా తక్కువగా వచ్చింది. అంటే ప్రధానంగా మనం ఈ జూన్ కానీ జూలై కానీ ఆగస్ట్ ఆ మాసాల్లో మనం సరైన సమయంలో ఈ వరి నాట్లు నాటుకుంటే గంట కూడా బాగా కట్టి వెన్ను కూడా మంచిగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మేము ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెలలో నాటడం వలన ఈ వెన్నులు అనేటివి కూడా తక్కువగా వచ్చినాయి, గంట కూడా తక్కువగా కట్టినాయి. అంటే ఈసారి పెట్టుబడి పెట్టాం కానీ మరి ఫలితం ఎలా ఉంటుందో చూడాలి. ఈ వెన్ను కూడా అక్కడక్కడ తెల్లని పోయింది. ఈ వరి నాటు అనేది మనం ఈ జూన్, జూలై, ఆగస్ట్ మాసంలో ఎందుకు వేసుకోవాలంటే మనకు ఆ టైంలో ఈ నైరుతి ఋతుపవనం వలన మనకు వర్షాలు సమృద్ధిగా పడతాయి. ఆ వర్షాల వలన మనం వరి నాటినప్పుడు ఈ వరి నాట్లు మంచిగా ఉండి అంటే వరి కూడా మంచిగా పిలకలు వేసేందుకు అవకాశం ఉంటుంది. తద్వారా ఆ పిలకల అంటే తెగుళ్ళను బాగా తట్టుకొని వరి పంట మంచిగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడైతే ఈ వరి నాట్లు అనేటి సెప్టెంబర్ నెలలో నాటుకున్నట్లయితే అప్పటికే ఆ సమయానికి ఈ నైరుతి ఋతుపవనాల ప్రభావం మొత్తం తగ్గిపోతుంది. మనం ఆ టైంలో మనం ఈ వరి నాటు అనేది అంటే వర్షాలు పడక మనకు తెగులు సోకే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తద్వారా మనకు ఈ వరిలో దిగుబడి అనేది అంటే పెద్దగా ప్రభావం ఉండదు. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.